హాయ్ ఫ్రెండ్స్, మీ శారదాను. ఇప్పుడు పుట్నాల పప్పుతో దోశలకి, ఇడ్లీలకి చట్నీ హోటల్లో మాదిరి ఉంటుంది. ట్రై చేసి చూడండి. పుట్నాల పప్పులు ఆల్రెడీ వేసుకున్నాము, మీరు తగినన్న వేసుకోండి. కొబ్బరి, కానీ దీనికి పచ్చి కొబ్బరి కావాలి. పచ్చిమిర్చి, తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. వెల్లుల్లి, కొంచెం చింతపండు, కొత్తిమీర, సాల్ట్, తగినంత సాల్ట్. ఇంకా మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత కొంచెం చూసుకొని పెరుగు కంపల్సరీ వేసుకోవాలి.
వాటర్ కూడా చెప్పు.
ఇప్పుడు పెరుగు కొంచెం వేసినాక మిక్సీకి వేసుకోవాలి. చెప్తాలే. బాగా మెత్తగా మెదిగిందండి. వాటర్ వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. పోపు వేసుకుంటున్నాము. గిన్నె పెట్టుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, స్టీల్ గిన్నె కాబట్టి. ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేడెక్కాక ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు. కొంచెం మగ్గాలండి. కరివేపాకు ఫ్రెష్ది కాబట్టి, కడిగేసిన కాబట్టి అట్లా ఉంది. ఈ చట్నీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. దోశలకి, చపాతీలకి, పూరీలకి. స్టవ్ బంద్ చేయాలండి. ఇది మనం మిక్సీ చేసినాం కదా, అది దీంట్లో వేసేయాలి. చట్నీ రెడీ అండి, దోశల చట్నీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you అండి.